హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం బొరుగులతో స్వీట్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇది అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్లీజ్ అండి, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టి అందులో హాఫ్ కప్పు వరకు వేరుశనగ పప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి బాగా ఎరుపు రంగు వచ్చేసినాయి అండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈలోపు మనం ఒక కడాయి పెట్టి ఇందులో ఒక 2 కప్స్ వరకు బొరుగులు వేసుకోవాలి. దీన్ని మరమరాలని కూడా అంటారండి చాలామంది. వీటిని కూడా ఒక 2 మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. దీన్ని కూడా ఒక 2 నిమిషాల వరకు చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టేసుకున్న ఈ పల్లీలకి పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు బయటకు వెళ్ళి స్వీట్స్ తెచ్చే టైం లేనప్పుడు ఇది చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పొట్టు తీసేసుకున్న పల్లీలను వేసేసుకోవాలి. అలానే మనం వేయించుకున్న బొరుగులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. శ్రమ లేకుండా చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టి అందులో హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని కొంచెం ఒక హాఫ్ గ్లాస్ టీ గ్లాస్ కానీ హాఫ్ కప్పుతో కానీ వాటర్ వేసుకొని కరిగించుకుంటే చాలండి. మనం పాకం పట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఈ విధంగా కరిగించుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక 5 మినిట్స్ వరకు చల్లార్చుకోవాలి. మరీ చల్లగా లేకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ బొరుగులు ఇంకా పల్లీల పౌడర్ని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ పల్చగా లేకుండా చూసుకోవాలి. ఒకవేళ మనకు గట్టిగా ఉన్నట్లయితే కొంచెం మిల్క్ వేసుకొని ఇది కలుపుకోవచ్చండి. మనం చేత్తో కూడా కలుపుకోవచ్చు, చక్కగా కలిసిపోతుంది. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం ఘీ వేసుకొని అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఈ బొరుగులు ఇంకా పల్లీల ఇది దీని మీద అద్దుకోవాలండి. ఇప్పుడు మనం ఒక కత్తితో మనం కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇది కొంచెం పల్లీ కట్లీ టేస్ట్ వచ్చిద్దండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చండి. అంత ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ అనేది. అంతే అండి, ఎంతో నోరూరించే బొరుగులు ఇంకా పల్లీలతో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని కిస్మిస్తో గార్నిష్ చేసుకుందామండి. అంటే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకని నేను బ్లాక్ కిస్మిస్తో ఇది గార్నిష్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.